అండి. ఎండ చూస్తున్నారు కదా, ఇప్పుడే మా ఫ్రెండ్స్ వచ్చారు, ట్రైన్కి ఎక్కిచ్చేసి అయితే వచ్చాను. ఇప్పుడు మళ్ళీ మా బాబుని హైదరాబాద్కి ట్రైన్ దించాలి. హైదరాబాద్ మా బెన్నీ అసలు డ్రాగన్ తిండండి, ఓ ఇచ్చినా కూడా నాకు వద్దు అని అంటాడు. అట్లాంటిది రావడం రావడం మొన్న ఫ్రైడే నా బర్త్డే అండి, పాపం వచ్చాడు. ఎందుకు బెన్నీ రావడం అని అంటే, మమ్మీ నెక్స్ట్ బర్త్డేకి నేను ఏ ఫారెన్లో ఉంటానో, ఇక్కడే ఉంటాడులేండి, కానీ కుదిరిద్దో కుదరదో కదండి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కదా. అయితే వచ్చాడండి, ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు, సండే కదా. అయితే హైదరాబాద్లో ఉన్న వాళ్ళ సారు మా గార్డెన్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంట. ఆయన గారికి ఎప్పటి నుంచో ఆర్గానిక్ ఫుడ్ తినాలని, ఆర్గానిక్ ఫ్రూట్స్ తినాలని ఇండమే కానీ తెలియదంటండి. అయితే బెన్నీకి పనిమాల డ్రాగన్ ఫ్రూట్స్, స్టార్ ఫ్రూట్స్ ఈ రెండు వీడియోస్ చూసారంట. ఈ రెండు thank you sir. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అందరికీ పంపించలేను, కానీ పంపించాలి, అలా పండించాలని మాత్రం అయితే మీరు కోరుకోండి. అయితే నేను ఈ ఎదర వరకే కోస్తానండి, మిగతా పార్ట్ ఇదిగో నాకు కొయ్యడం రావట్లేదంట. అదిగో మీకు ఎదరు నేను కనపడుతున్నాను, వెనకాల నుంచి శేఖర్ గారు ఎన్ని కామెంట్లు సరిగ్గా కొయ్యట్లేదని.
అలా చాలే, ఇంకా చాలే అమ్మా,
నేను ఎలాగ కొయ్యలేదు కదండి అసలు ఈ మధ్యలో, అసలు ఇంక కొయ్యనే కొయ్యట్లేదు, కొయ్యటం రా
ఇంకా కొయ్యటం రావట్లేదండి, అది పాడైపోయింది. తిప్పాల్సి కొన్ని అలా తిప్పు, రౌండ్ రౌండ్ తిప్పు, ఆప రౌండ్, అది యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి.
ఎటు తిప్పుతున్నానండి, ఎదర వరకే కదా. అది చూడు రావట్లేదా.
వచ్చిద్ది తిప్పితే పాడైపోయింది సుకన్య కాయలు, తినటానికి పనికిరా.
ఇంకొక కాయ ఇంకొక కాయ ఇది బాగానే కోసా, సక్సెస్ అండి. తిరిగి చెయ్యి. ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో నేను కాయలు కోయడం మానేశాను కదండి.
కోయిన కోయిననే గిన్నెడు కోసిందండి, బాగా కోసింది. వచ్చేసింది సుకన్యకి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది.
ఇక బాగా కోసా.
గుడ్.
ఇంకా ఎదరున్నాయి రెండు, అవి కోసి నీకు ఇచ్చేస్తా. ఇవండి ఈ కాయలు ఇంట్లో పని చేసుకునేటప్పుడు, గార్డెన్ వర్క్ చేసుకునేటప్పుడు తింటా ఉంటాను.
వైట్
అటు నేను దూరలేను, శేఖర్ గారికి వస్తారు. బో పైన ఉన్నాయి రెండు.
వచ్చినంత వరకు కొయిను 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 అని అంటే కోసేసింది అమ్మగారు.
దానిమ్మకాయ కూడా వచ్చిందండి. చెమటలు చూస్తున్నారు ఇలా కారిపోతున్నాయి, ముళ్ళు గుచ్చుకుపోయినాయి. బాగానే వస్తున్నాయి, అది పండాలి. ఇంకెక్కడ ఇదంతా ఉంది.
అమ్మ, పోయలేను అయిపోయింది. దా చూద్దాం. ఉండు. ఇదంతా కంపోస్ట్ అండి. ఇదిగోండి, ఈ కంపోస్ట్ వేస్తా, ఈ కంపోస్ట్ వేస్తాను.
ఏది కాయ? సూపర్.
హలో అండి, ఈరోజు అయితే ఈ సండే స్పెషల్ వచ్చేసి మా డ్రాగన్ హార్వెస్ట్ అండి. చూస్తున్నారు కదా, రెడ్ వైట్ ఎలాగ వచ్చేసినాయో. అందరూ అంటారు మా బెస్ట్.
సూపర్ సుకన్య, నువ్వు గ్రేట్.
ఓకే, పద మోసుకు పద ముందు.